కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు హనుమకొండ అర్బన్లో ప్రజల నుండి విశేష స్పందన లభించింది. హనుమకొండ కూడా కార్యాలయం వద్ద ప్రచార రథాలను నిలిపి వివిధ శాఖల అధికారులు సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా లబ్ధిదారు రాజిరెడ్డి దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదగడానికి కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు చాలా ఉపయోగపడుతున్నాయని సంతోషం వ్యక్తం చేశారు. వ్యవసాయ సంబంధిత ప్రాజెక్టుకు బ్యాంకు రుణం పొంది ఆర్థికంగా నిలదొక్కుకున్నట్లు వివరించారు. ఎస్బీఐ చీఫ్ మేనేజర్ సంతోష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పేద ప్రజలకు అందిస్తున్న సంక్షేమ ఫలాలు అర్హులందరికీ చేరాలనే లక్ష్యంతో ఆయా పథకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు.
ఉపయోగకరంగా ఉన్నది. ఇది దీనివల్ల పేద మహిళలకు చాలా ఉపయోగకరంగా ఉన్నది. దీన్ని ఇట్లా కొనసాగించి అందరికి ఇవ్వాలని నా ఆలోచన. మరియు ఈ యాత్ర ద్వారా పేద గ్రామాల ప్రజలకు, పట్టణ ప్రజలకు అందరికీ కూడా వివిధ పథకాల గురించి అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు వచ్చి వివరించడం జరుగుతుంది.
మన భారత ప్రభుత్వము భారత సంకల్ప యాత్ర అని పేద ప్రజల కోసం అనేది వాళ్ళకి కావాల్సిన వాళ్ళ యొక్క అన్ని ప్రయోజనాలు కూడా 100% రావాలని వాటికి స్ఫూర్తి కల్పిస్తూ గ్యాస్ కానీ, గ్యాస్ సిలిండరు, తర్వాత మెడికల్తోనే వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్య స్కీమ్లో ప్రతి ఒక్కరు కూడా మెంబర్షిప్ కావాలని, తర్వాత వాళ్ళకు గృహకల్పంలో కూడా, గృహాల్లో కూడా ప్రభుత్వం సహకారం చేస్తూ పేదరికం అనేది లేకుండా చేయడానికి ఇది భారత ప్రభుత్వము చేసే సంకల్పయాత్ర.